హాయ్ అందరికీ, welcome back to our channel Jyothitrends. ప్రపంచం ఎంత అభివృద్ధి చెందినా ఆరోగ్యం మీద ఉన్న సందేహాలు మాత్రం ఇంకా అలాగే ఉన్నాయి. ఒకవైపు మనం పురాతన జ్ఞానం ఆయుర్వేదం, మరోవైపు ఆధునిక విజ్ఞానంతో ముందుకు సాగుతున్న మోడర్న్ మెడిసిన్. అంటే మంటకు మందు తగలడం సరైందా, లేక మంటే రాకుండా జాగ్రత్తలు తీసుకోవడం మంచిదా? ఈ రోజు మనం ఈ రెండు పద్ధతుల మధ్య ఉన్న అంతర్లీన తేడాలు, నిజాలు, ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఆయుర్వేదం అనేది ఒక హోలిస్టిక్ హీలింగ్ సిస్టమ్. అంటే ఇది మన శరీరం, మనస్సు, ఆత్మ మూడు కోణాలను ఆరోగ్యంగా ఉంచడమే లక్ష్యంగా ఉంటుంది. ఇది ప్రకృతి సహజ ధోరణిలో శరీరాన్ని సమతుల్యంలో ఉంచేందుకు పనిచేస్తుంది. మరోవైపు మోడర్న్ మెడిసిన్, ఇది అనేక ఎక్కువ లక్షణాలను నివారణ మీద దృష్టి పెడుతుంది. ఉదాహరణకి జ్వరం వస్తే జ్వరం తగ్గించే మందులు వేసుకుంటాం, అదే తలనొప్పి వస్తే పెయిన్ కిల్లర్స్ వేసుకుంటాం. అంటే మీరు ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే మోడర్న్ మెడిసిన్ సత్వర ఫలితం ఇస్తుంది, కానీ ఆయుర్వేదం స్థిరమైన పరిష్కారం ఇస్తుంది. ఇక ఆయుర్వేదంలో వ్యక్తిని త్రిదోష సిద్ధాంతం ఆధారంగా చూస్తారు. మీకు తెలిసే ఉంటుంది, వాత, పిత్త, కఫ వీటి సమతుల్యత మన ఆరోగ్యాన్ని నిర్ణయిస్తుంది. అలాగే ఆహారం, నిద్ర, జీవనశైలి ఇవన్నీ పరిశీలించి మందులు సూచిస్తారు. కానీ మోడర్న్ మెడిసిన్ సిస్టంలో బ్లడ్ టెస్ట్లు, స్కాన్లు, రిపోర్ట్లు ఇలాంటి రోగ నిర్ధారణ జరుగుతుంది. ఇది శాస్త్రీయ పద్ధతిగా స్పష్టంగా సమస్యను చూపుతుంది. అది లివర్ కావచ్చు, హార్ట్ కావచ్చు, ఇంకా ఇన్ఫెక్షన్ అయినా సరే. ఇక ఆయుర్వేదం ప్రధానంగా herbs, natural oils, diet plan, panchakarma లాంటి పద్ధతులతో చికిత్స చేస్తుంది. ఇది body detox, immunity boost, metabolism balance మీద కేంద్రీకృతమై ఉంటుంది. మరోవైపు మోడర్న్ మెడిసిన్ యాంటీబయాటిక్స్, సర్జరీ, థెరపీలను ఉపయోగిస్తుంది. అంటే తక్షణ ఫలితాలు ఉంటాయి, కానీ కొన్నిసార్లు సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండొచ్చు. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఆయుర్వేదం ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలన్న దానిపైన ఆధారపడి ఉంటుంది. రోజువారీ దినచర్య, ఆహార నియమాలు, సీజనల్ క్లీనింగ్స్ ఇలాంటివి తప్పనిసరి. ఇక మోడర్న్ మెడిసిన్ అయితే వ్యాధి వచ్చిన తర్వాత చికిత్సను మొదలు పెడుతుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆయుర్వేదం రోగం రాకుండా చేసే పద్ధతి, అలోపతి వచ్చిన రోగాన్ని తగ్గించే పద్ధతి. ఇక్కడ ప్రశ్న ఏది మంచిది ఏది మంచిది కాదు అనేది కాదు, ఏది ఎప్పుడు అవసరమో అనేదే మాత్రం ముఖ్యం. ఉదాహరణకి హార్ట్ అటాక్ వంటి అత్యవసర పరిస్థితులలో మోడర్న్ మెడిసిన్ తప్పనిసరి. కానీ ఆహార అలవాట్లు, డైజెస్టివ్ సమస్యలు, శరీర దుర్వాసన మరియు ఒత్తిడి ఇలాంటి వాటికి మాత్రం ఆయుర్వేదమే ఉత్తమం. చివరగా చెప్పాల్సింది ఏంటంటే రెండు విధానాల మధ్య సమతుల్యత ఉంటేనే ఆత్మ, శరీరం, మనసు మూడు ఆరోగ్యంగా ఉంటాయి. ఇప్పటి నుంచి మీరు ఆరోగ్యంగా ఉండాలని భావిస్తే పురాతన జ్ఞానం మరియు నూతన శాస్త్రం రెండింటిని అర్థం చేసుకోవాలి. మీ అభిప్రాయం ఏమన్నది, మీరు ఎక్కువ ఆయుర్వేదాన్ని నమ్ముతారా లేక మోడర్న్ మెడిసిన్ పై ఆధారపడతారా? కామెంట్ చేయండి. ఇలాంటి ఆరోగ్య సంబంధిత విషయాల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.